one thousand plus faculty, six hundred plus P H D, industry-driven skilling. K L, deemed to be university.
Creative director Sukumar, icon star Allu Arjun కాంబినేషన్లో తెరకెక్కుతున్న పుష్ప టూ సినిమాపై ఎలాంటి అంచనాలు నెలకొన్నాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. పార్ట్ వన్ భారీ సక్సెస్ అందుకోవడంతో పుష్ప టూని అంతకు మించి ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ సినిమాని ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా విడుదల చేయబోతున్నట్టు మేకర్స్ ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. అయితే గత కొద్ది రోజులుగా పుష్ప టూ రిలీజ్ వాయిదా పడుతుందని వార్తలు బయటికి వచ్చిన విషయం తెలిసిందే. ముఖ్యంగా బాలీవుడ్ మీడియా ఈ న్యూస్ బాగా ప్రచారం చేసింది. ఆగస్టు పదిహేనున బాలీవుడ్ నుంచి అజయ్ దేవగన్ సింగం అగైన్ రిలీజ్ ఉండడంతో పుష్ప టూని వాయిదా వేస్తున్నారని, పుష్ప ది రైస్కి బాలీవుడ్లో ఎక్కువ కలెక్షన్స్ రావడంతో అక్కడ సోలో రిలీజ్ చేసేందుకు మేకర్స్ నిర్ణయించుకోవడంతో వాయిదా వేసేందుకు సిద్ధమైనట్టు ప్రచారం జరిగింది. ఆ తర్వాత మూవీ టీం సుకుమార్ బర్త్డే అలాగే సంక్రాంతి వేడుక సందర్భంగా పోస్టర్ రిలీజ్ చేస్తూ అందులో ఆగస్టు పదిహేనున సినిమా రిలీజ్ చేస్తున్నట్లు తెలిపారు. ఇక రీసెంట్గానే ఈ సినిమా షూటింగ్లో రష్మిక జాయిన్ అయింది. సుకుమార్ ఇప్పటికే బన్నీ, రష్మికలపై సాంగ్ కూడా షూట్ చేసినట్టు తెలుస్తోంది. అయితే పుష్ప టూ కోసం రష్మికని ఇంకా యాభై రోజులు డేట్స్ కావాలని నిర్మాతలు అడిగినట్టు తాజాగా ఇండస్ట్రీలో ఒక టాక్ వినిపిస్తుంది. హీరోయిన్ నుంచి మరో యాభై రోజులు కాల్ షీట్ అడిగారంటే అసలు ఇప్పటిదాకా ఎంత షూట్ పూర్తి చేశారో, ఇంకెంత షూట్ పెండింగ్లో ఉన్నట్టు అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాదు, ఇలా అయితే ఆగస్టు పదిహేనున సినిమా కూడా రిలీజ్ కష్టమే అనే వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. మరి మూవీ టీం అనుకున్న సమయానికి షూటింగ్ పూర్తి చేసి సినిమాని రిలీజ్ చేస్తారా లేక పోస్ట్ పోన్ చేస్తారా అనేది చూడాలి మరి. మైత్రి మూవీ మేకర్స్ సుమారు మూడు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సినిమాలో allu arjun సరసన రష్మిక మందన హీరోయిన్గా నటిస్తోంది. మలయాళ అగ్ర హీరో ఫాహద్ ఫాసిల్, సునీల్, అనసూయ, జగదీష్ కీలక పాత్ర పోషిస్తున్నారు. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.